బీసీల ఐక్యత! 42% బీసీలకు వెంటనే! బీసీల ఐక్యత!
బంద్ చేయండి, షాపులు బంద్ చేయండి. షట్టర్ అంటే మన బీసీల గురించి
చెప్పింది
బంద్ చేయండి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. B1, B1, B1. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. 42% bc రిజర్వేషన్ వెంబడే.
kodangal నియోజకవర్గంలో ఏదైతే రాష్ట్ర పిలుపు మేరకు bc సంఘాల ఐక్యత పిలుపు మేరకు kodangal నియోజకవర్గంలో ఆల్ పార్టీస్ నుంచి bc బంద్ చేస్తున్నటువంటి ఆల్ పార్టీస్ కి నా హృదయపూర్వక శుభాంజలి తెలియజేస్తున్నాం. ఈ రోజు ఏం జరుగుతుంది రాష్ట్రంలో మీకు అందరికీ తెలుసు. 42% లోకల్ బాడీ ఎలక్షన్ లో కామారెడ్డిలో 42% డిక్లరేషన్ చేసిర్రు. ఆ డిక్లరేషన్ చేసి రెడ్డి జాగృతి అని మాధవరెడ్డిని తీసుకొచ్చి హైకోర్టులో పిటిషన్ వేశారు. హైకోర్టులో పిటిషన్ చూస్తే 2 రోజులు పిటిషన్ వేశారు. అట్లే వేసుకుంటా వేసుకుంటా పోయారు. మరి ఎవరు పాపాలు? మనం రెడ్డిల జెండాలు మోసుకుంటా పోదామా? వందలాది 78, 70%, 65% బీసీలు ఉన్న వైపు పోదామా? ఒక్కసారి bc సోదరులారా ఆలోచన చేయండి. మనం అన్ని ఈ రోజు ఎట్లయితే పార్టీలకు అతీతంగా వచ్చి kodangal చౌరస్తాలో కూర్చున్నామో అదే విధంగా మనం లోకల్ బాడీ ఎలక్షన్ లో కూడా ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, BJP కానీ.
Congress కానీ, సిపిఐ కానీ, ఎంఐఎం కానీ, BRS కానీ అన్ని పార్టీల్లో వాళ్ళందరికీ నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఎవరు మనకు శత్రువులు కాదు. అక్కడున్న రెడ్డి రెచ్చగొడితే మనం దుంకుతాం, ఇక్కడున్న రెడ్డి కొడితే మనం రెచ్చగొడతాం. అవసరం. అందుకే ఒక్కసారి బీసీ సోదరులారా, తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే సాధించుకున్నామో kodangal నియోజకవర్గం నుంచే మనం ప్రారంభించాలని మనవి చేస్తున్నా. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారు రేవంత్ రెడ్డి సార్ గారికి మనం kodangal నియోజకవర్గం నుంచే బీసీలమంతా కలిసి, మన అక్కడున్న Congress సోదరులు గిట్ట బీసీలు ఉన్నారు, మనం అందరం కలిసి ఒక లెటర్ తీసుకపోదాం. రేవంత్ రెడ్డి సారు మా ఎమ్మెల్యే, దయచేసి మాకు బీసీలకు లోకల్ బండ్ల అవకాశం ఇవ్వాలని కోరుకుందాం. మనకు రేవంత్ రెడ్డి సారు చెడు కాదు, ఎందుకంటే ఆయన ప్రయత్నం చేస్తుండొచ్చు, కానీ రెడ్డి జాగృతి నుంచి వచ్చి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. మరి ఆడ పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టుకు పోయిర్రు. మరి ఎవరు పాపాలు చేస్తున్నారు, ఎవరిని జీరోలు చేస్తున్నారు? kodangal నియోజకవర్గం కాదు, రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాల ప్రజలు గమనిస్తున్నారు. బీసీ సోదరులారా, మనం జెండాలేమవుతామా? మనకు ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు అవసరం లేదా? ఒక్కసారి గమనించాలి. రాష్ట్రంలో అన్ని పార్టీలు ఉన్నాయి, మరి ఎందుకు కదులుతలేము? నిన్ననే ఏదైతే మన రాజ్యసభ సభ్యుడు హరికృష్ణ కావచ్చు, జాజుల శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, అదే జేఎస్, అందరూ జేఎస్ మీటింగ్లు అన్ని పెట్టి ఇక్కడ kodangal గుట్ట యా పార్టీలు లేకుండా జేఎస్ కమిటీ ఏర్పాటు చేసి kodangal ప్రాంతం నుంచి మనం మొదలు పెడదామని చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై తెలంగాణ, జై బీసీ, జై బీసీ. 42% ఇయ్యాలే, ఇయ్యాలే. ఖబర్దార్ బీసీ ద్రోహులారా. Thank you అన్న, thank you very much.